మహాదేవుని కల్యాణం ఒక పెళ్లి మాత్రమే కాదు, విశ్వమే సాక్షిగా జరిగిన అద్వితీయ ఘట్టం. పెళ్లికొడుకుగా ముస్తాబైన మహాదేవుడు దేవతలను, గణాలను, గంధర్వులను వెంటబెట్టుకుని వరయాత్రకు సిద్ధమయ్యాడు. ఇది సాధారణ వరయాత్ర కాదు, దేవలోకమే కదిలివచ్చిన మహాయాత్ర. ఇక అటు హిమవంతుడు పెళ్లి హడావిడిలో ఏ చిన్న లోపం ఉండకూడదని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అందుకే ఏకంగా విశ్వకర్మను పిలిచాడు. చూడగానే అందరూ ఆశ్చర్యపోవాలి అని ఆజ్ఞాపించాడు. అలా నిర్మితమైన కళ్యాణ మండపం శిల్పకళకు పరాకాష్ట. చూసిన ప్రతి ఒక్కరినీ మూగబోయేలా చేసింది. ఇంతలో నారదుడు ముందుగా వచ్చాడు. దూరం నుంచే కళ్యాణమండపం కాంతిని చూశాడు. నాకంటే ముందే దేవతలే వచ్చారా అని ఆశ్చర్యపోయాడు. కాని అవి శిల్పాలు అని తెలిసి మరింత విస్మయానికి గురయ్యాడు. ఇక మగపెళ్లివారు చేరుకున్నారు. కాని మేనకాదేవి మనసులో ఒక సందేహం: నా కుమార్తె ఎలాంటి వరుడిని ప్రేమించింది? తర్వాతి భాగంలో.